ap high court ఊహించని ట్విస్ట్. కేసుల వివరాలు ఇవ్వడానికి ఎంత సమయం కావాలి? పిటిషనర్లు కోరి నెల రోజులవుతుంది. ఇంతకాలం ఏం చేస్తున్నారు? ఒక్క రోజులో ఇవ్వొచ్చు. ప్రత్యేక అధికారులు నియమించండి. పదహారులోపు అందించండి. తెదేపా అధినేత చంద్రబాబు తదితరుల పిటిషన్ల విచారణ సందర్భంగా high court వ్యాఖ్యలు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఠాణాల్లో తమపై నమోదైన కేసుల వివరాలు ఇవ్వాలంటూ ఎన్నికల్లో పోటీ చేసే పలువురు అభ్యర్థులు చేసిన విజ్ఞప్తి విషయంలో పోలీసులు అందుకు స్పందించకపోవటాన్ని high court తీవ్రంగా తప్పుపట్టింది. నెల రోజుల కిందట పిటిషనర్లు డీజీపీకి విజ్ఞప్తి చేశారని గుర్తు చేసింది. ఇవ్వాలనుకుంటే ఒక్క రోజులో అందించవచ్చని వ్యాఖ్యానించింది. ఇంతకాలం ఏం చేస్తున్నారని నిలదీసింది. ఇంకా ఎంత సమయం కావాలో చెప్పాలని ప్రశ్నించింది. పోలీసుల వద్ద సమాచారం ఉంటుందని, కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకుని రెండు మూడు గంటల్లోనే వాటిని అయితే అందించవచ్చని వీరైతే చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ఏదైతే అభ్యర్థులు అయితే కోరారో ఆ సమాచారం, ఆ కేసుల వివరాలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని చెప్పేసి సో పోలీసులకు అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే గట్టి వార్నింగ్ అయితే ఇచ్చిందనమాట high court. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో ఈ విధంగా ఊహించని ట్విస్ట్ అయితే వచ్చిందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.